సంచలన వ్యక్తి, మాకు సోదరుడు శ్రీ రమణమూర్తి గారిని సాదరంగా వేదిక మీదకి ఆహ్వానిస్తాను. ఖదిగ్యాసి విజయవిహారం రమణమూర్తి గారిని వేదిక మీదకి ఆహ్వానిస్తారు.
నాకు ఈ మధ్య కాలంలో, ఈ మధ్య 1 year 1.5 ఇయర్గా అత్యంత ఇన్స్పైరింగ్గా ఒక యాక్టివిటీని నడుపుతున్న వాళ్ళు ఎవరు అంటే విజయవిహారం రమణమూర్తి గారు. ఖదిజ్ఞాసి అనేటువంటి మాట ఇవాళ ఒక తెలుగు రాష్ట్రాలలో, ఈవెన్ తెలుగు రాష్ట్రాలు దాటి కూడా ఒక చైతన్యాన్ని, కొత్త చైతన్యాన్ని తీసుకొస్తున్నాయి. అన్ని రకాల ఆలోచనల్ని ప్రశ్నిస్తున్నాయి, అన్ని రకాల డామినేటింగ్ థియరీస్ని, ఒకదాన్ని కాదు. సాయుధ అంటే ఆయుధ పోరాటాలు, సాయుధ పోరాటాల ద్వారానే విముక్తి అనేటువంటి మార్గం మొదలుకొని అన్ని రకాల ఆలోచనల్ని ప్రశ్నిస్తున్న ఒక పెద్ద ఉద్యమం, ఒక పెద్ద భావ చైతన్యం ఇవాళ ఖదిజ్ఞాసి ఉద్యమం. రమణమూర్తి గారిని బ్రీఫ్గా ఈ సమావేశాన్ని అడ్రస్ చేయమని కోరుకుంటున్నాను.
మొట్టమొదట రవికుమార్ గారికి, వేదిక మీద ఉన్నటువంటి లక్ష్మీ సారీ వేణుగారికి కదండి, మీరు మంచి పాడతారని విన్నాను. మా సోదరుడులో జయభారత్ జాతీయ కార్యదర్శి లోక్నాథ్, విజయశంకర్ స్వామి గారు, ఈయన ఒక సంచలనాత్మకమైనటువంటి పేరు. అన్నమయ్య గృహ సాధన సమితి అధ్యక్షుడిగా, జయహో అనేటువంటి సంస్థ, Jai Bharat association for integrity harmony and oneness సంస్థ 15 రాష్ట్రాల్లో పనిచేస్తుంది. ఈ సంస్థ జాతీయ అధ్యక్షుడిగా, అన్నమయ్య కళాక్షేత్రం పీఠాధిపతిగా, ఇవాళ అభ్యుదయవాదులందరికీ కూడా అంది వచ్చినటువంటి ఒక గొప్ప వనరుగా ఆయన ప్రతి నిమిషం కార్యశీలిగా శ్రమిస్తున్నటువంటి విజయశంకర్ స్వామి గారు, మా జయభారత్ జాతీయ కార్యదర్శి మరొకరు కిందే ఉన్నారు, ఇంకా చాలామంది మిత్రులు కిందే ఉన్నారు. రఘుకుమార్ గారు చెప్పినట్టు కింద పైన తేడా లేదని అన్నారు. మా దగ్గర అయితే డయాస్ కూడా ఉండదు. మొట్టమొదట నేను మాట్లాడేటప్పుడు నేను చాలా ఉద్విగ్నతలోనే ఉన్నాను. సోదరుడు విప్లవ్కి ఈ సభ నుంచి చెప్పే విషయం ఏంటంటే, ఈ మూమెంట్ని, ఈ క్షణాలని నా జీవితంలో ఇచ్చినందుకు ఎప్పటికీ కృతజ్ఞత ఉంటాను. ఈ మూమెంట్ లేకపోయి ఉంటే నా జీవితంలో ఆ లోటు ఎప్పటికీ ఉండిపోయేది. ఎందుకంటే ఈ సభకి నేను రావడానికి అనేక కారణాలు ఉండొచ్చు, కానీ అత్యంత పెద్ద కారణం అయితే సురమౌళి గారు. నేను ఆయన్ని అత్యధికంగా ప్రేమించాను. ఈరోజు ఆయన చిత్రం ఉన్నటువంటి వేదిక మీద నుంచి ఉంటున్నందుకు చాలా సంతోషపడుతున్నాను. ఆ లోటు నాకు ఉండిపోయింది. ఇక్కడ ఉన్న చాలా మందికి సురమౌళి గారి గురించి తెలియదు, కానీ సురమౌళి గారి గురించి కాసేపు మాట్లాడుకుంటే అనేక ఉద్యమాల గురించి మనం ప్రస్తావించుకున్నట్లు లెక్క. ఆయన ఏం వ్యక్తి కాదు. ఏ విధంగా రఘుకుమార్ గారు ఇందాక చెప్తే నేను ఆశ్చర్యపోయాను. అసలు ఈ రఘుకుమార్ గారు నేను తటస్థపడకుండా ఉండడం ఎలా జరిగింది కూడా నాకు అర్థం కావట్లేదు. నేను తటస్థపడి మర్చిపోయామని ఇప్పుడు అనుమానం వచ్చింది వారు చెప్పిన తర్వాత. వారికంటే నేను 5-6 ఏళ్ళు లేట్గా వచ్చినప్పటికీ చాలా ఎక్కువగా వీళ్ళతో ఇంటరాక్షన్లో ఉన్నటువంటి మనిషిని నేను. నాకు ఈ సంథింగ్ లైక్ అన్ ఎపిక్, ఒక కావ్యంలాగా సురమౌళి గారితో ఇంటరాక్షన్లో ఉంటే ప్రతి సీన్ దాదాపు గుర్తుందేమో నాకు అనుమానం. ఇది సచ్ అ మ్యాన్. ఆయన యువకుల్లో యువకుడు, పెద్దవాళ్ళలో పెద్దవాడు, విప్లవకారులో విప్లవకారుడు, అందరినీ మించినటువంటి వాడు. ఆయన చాలా ఈజీగా మనుషులతో కలిసిపోయేవాడు. 89లో నేను మొట్టమొదటి వారికి పరిచయం అయ్యాను. నాకు చాలా అనుభవాలు ఉన్నాయి, కొన్ని అయితే చెప్దామని అనుకుంటున్నాను, ఎందుకంటే ఎక్కడ చెప్పుకోలేము. మళ్ళీ నేను ఇంకా బెంగ పెట్టుకుంటున్నాను సురమౌళి గారి గురించి నాకు తెలిసిన విషయాలు నేను చాలా మంది మిత్రులకు చెప్తాను. నాకు అటువంటి వ్యక్తిని నేను చూశాను, ఎక్కడ చెప్పకుండా రికార్డెడ్గా లేకుండా ఉండిపోతుందని బెంగ ఉండేది. వారు అనువదించినటువంటి పుస్తకాన్ని విజయవిహారం మొట్టమొదటి సంచిక నుంచి వైతాళికుడు అంబేద్కర్ని ప్రచురించడం జరిగింది. దాన్ని ఒక పుస్తక రూపంలో కూడా ప్రింట్ చేయడం జరిగింది. అయినా ఈ లోటు తీరేది కాదు. 89లో నేను కామ్రేడ్లతో మంచి కుస్తీ పడుతున్నాను. అదొక పెద్ద తిరుగుబాటు. యూసఫ్ కూడా దగ్గర ఒక పనికిరానిటువంటి బస్తీలో 100 రూపాయల రేకుల షెడ్ రూమ్లో మనుషులు ఎవరు రాలేని ప్రదేశంలో నేనుంటే నా రూమ్కి ఈయన ఒక దొంతర పంపించాడు. ఏమనంటే, ఒక సదస్సు పెడుతున్నాం, మీరు రావాలని. ఆయన ఎవరు తెలియదు నాకు. దాంట్లో ఆయన ఏం చెప్పాడంటే, అప్పుడు సినేరియో ఇక్కడ ఉన్న జనరేషన్ తెలియదు, 89, 90, 91లో కమ్యూనిస్టు కోటలు కూలిపోతున్నాయి, సోవియట్ యూనియన్ అనేటువంటిది కూలిపోతుంది. అటువంటి సందర్భంలో అదొక హిస్టారికల్ గ్రేట్, ఇది దాన్ని ఏమంటారంటే ఒక సంక్షుభిత స్థితి. ఆ కంటెక్స్ట్లో కలుసుకున్నాం మేమిద్దరం, మెమరీస్ కూడా వాటితో కూడా ముడిపడి ఉన్నాయి. ఆయన ఏమని చెప్పాడంటే, కమ్యూనిస్టులు అంతా కూడా ఇప్పటికైనా కొంచెం తెలుసుకుని ఈ లోహియా చూపించినటువంటి మార్గంలో సోషలిజం వైపుకి మనం కాసేపు చర్చించుకుని లోహియా చూపించిన మార్గంలో వస్తే వద్దామని ఈ సమావేశం పెడుతుందని చెప్పాడు. నేను దాన్ని రెస్పాండ్ కాలేదు. రెస్పాండ్ కాకపోతే భూమి చిన్నదంటారు, హైదరాబాద్ చాలా చిన్నది. సత్యమూర్తి గారు లేరు ఇప్పుడు, కేజీ సత్యమూర్తి గారు. వారు పీపుల్స్ వారి ప్రధాన కార్యదర్శిగా, కేంద్ర ప్రధాన కార్యదర్శిగా ఉన్నటువంటి వ్యక్తి. వారు నగరంలో మొట్టమొదటి జనజీవన స్రవంతిలోకి వచ్చినప్పుడు నేను వారికి చాలా దగ్గరగా ఉన్నాను. వారిని ఒక మొదటి ఇంటర్వ్యూ చేసిన వాడిని, పెద్ద ఇంటర్వ్యూ చేసిన వాడిని నేనే. ఆ ఇంటర్వ్యూ వాళ్ళ పార్టీ వాళ్ళకి నచ్చి ఒక పుస్తకం కింద ప్రచురించుకున్నారని నాకు తర్వాత తెలిసింది. ఆయన ఆ పార్టీలో చేరుతున్నప్పుడు నేను ప్రత్యక్షంగా ఆ ఘటనలో ఇన్వాల్వ్ అయి ఉన్నాను. నేను ఆ పార్టీలో లేను, ఆయన యాక్టివిటీలో కూడా లేను. కానీ ఈ ఇన్సిడెంట్స్కి నేను ఎంత క్లోజ్గా ఉన్నానంటే, నా రూమ్లోనే వాళ్ళ సమావేశాలు జరిగేవి. వాళ్ళ తాళం ఇచ్చి నేను బయటికి వెళ్ళేవాడిని మాట్లాడుకోవడానికి. ఒకసారి ఇలాగే ఈ సత్యమూర్తి గారు ఉండగా చటుక్కున కొత్త కొత్త వ్యక్తులు వచ్చారు, సురమౌళి గారు వచ్చారు. అది నేను ఆయన మొదట చూడడం. ఆయన మాట్లాడినప్పుడు మీరు ఎవరంటే నేను చెప్పంగానే సురమౌళి గారి దగ్గర కత్తులు ఇక్కడ అక్కడ ఉంటే కనిపించవు. ఆయన కత్తి తీసి ఇలా వేశాడు, మీకు ధైర్యం లేదనమాట, నేను ఒక లెటర్ పంపించాను, నువ్వు రెస్పాండ్ అవ్వలేదని చెప్పాడు. నేను కూడా అదే టైపు, నా దగ్గర కూడా ఉన్నాయి. నేను వెంటనే ఆయనకి కౌంటర్ ఫైర్ చేశాను. ఏమనంటే, చర్చించి ఏం చేయాలో మీరే చెప్పేసిన తర్వాత నేను రావడం ఎందుకు అనుకున్నానని చెప్పాను. మీరు ఏం చెప్పారంటే, ఇప్పుడున్న సినేరియో అంతా చర్చించి లోహి ఆలోచనలు కరెక్ట్ అని తేల్చుకుని చేద్దామని చెప్పారు. చర్చించి ఏం చేయాలో చెప్పిన తర్వాత కొత్త చర్చించడం ఎందుకు, ఈ సమావేశం వేస్ట్ అని రాలేదని. ఆయన నా భుజం గట్టిగా తట్టి ఏం చెప్పావా అని, ఇప్పుడు ఈ మాట తీసేస్తున్నాను రా నువ్వు అని చెప్పాడు. ఆ తర్వాత మాట తీసే సర్క్యులేట్ చేశాడు ఆయన. అట్లా మొదలైంది మా పరిచయం. We became very very close అని నేను అనుకుంటాను. నాకులు అనుకునే వాళ్ళు ఎంతమంది ఉన్నారు. ఎర్రమంజిల్లో వారు ఉన్నటువంటి ఇంటికి రాత్రి ఓ టైము పాడు లేకుండా ఎంత రాత్రి కూడా ఆయన ఏదో రాసుకుంటూ కనిపించేవాడు. ఎప్పుడైనా ఆయన ఇంటి దగ్గరికి వెళ్ళడం, కూర్చోవడం, అప్పట్లో సెల్ ఫోన్ లేవు కాబట్టి లైట్ వెలుగుతుంటే వెళ్ళడం, మాట్లాడడం ఉండేది. విప్లవం గురించి ఆయన ఒక మాట చెప్పాడు.
మా అబ్బాయి పేరు విప్లవ్. విప్లవ్ అప్పటికి చిన్నవాడే. విప్లవ్కి ఈ పేరు ఎందుకు పెట్టామంటే, కొండపల్లి సీతారామయ్య గారు వచ్చారు మా ఇంటికి విప్లవ్ పుట్టినప్పుడు. ఆ ఇన్సిడెంట్ నా విధంగా మైండ్లో రికార్డ్ చేసుకుందామని ఈ పేరు పెట్టానని చెప్పాడు నాకు. కానీ కొండపల్లి సీతారామయ్య గారు విప్లవకారుడని సురమౌళి గారు ఏమి అనుకోవట్లేదు నాకు తెలిసి. కానీ విప్లవం పట్ల ఆయనకు చాలా ప్రేమ, చేత విప్లవం అనేటువంటి పేరు పెట్టాడు. చాలా మంది ఇప్పుడు ఒక సినిమా యాక్టర్ ఆయన ఇద్దరు కొడుకులు కలిసి బాగా కొట్టుకుంటారు. ఎందుకు కొట్టుకుంటారని నేను చూశాను పేపర్లో, నాకు అర్థం కాలేదు. వాళ్ళు ఏదో ప్రాపర్టీస్ గొడవలో ఉన్నారు. సాధారణంగా ఎక్కడైనా కొట్టుకుంటే ప్రాపర్టీస్ గొడవలో ఉంటారు. సురమౌళి గారికి ఏం ప్రాపర్టీ ఉందో నాకు తెలియదు. ఆయనకున్న ఒకే ఒక్క ప్రాపర్టీ విప్లవం అనేటువంటి ఆశయం. ఈ విప్లవం అనేటువంటి ఆశయాన్ని ముందుకు తీసుకెళ్తాం ఈ మీటింగ్ పెట్టాడంటే తండ్రి యొక్క వారసత్వాన్ని ఆయన తీసుకున్నాడు. అందుచేత నా సోదరుడికి మనసారా అభినందనలు చెప్తున్నాను. The great moment. Suramouli గారు అంటే చాలా సంతోషపడేవాడు, గర్వించేవాడు. నా దురదృష్టం విజయవిహారం ప్రారంభించే సమయానికి ఆయన లేడు. ఇట్లా we have many many memories. ఆయన ఎందుకు ఈ రక్తపుటేర్లు అని నక్సలైట్ల మీద, హింస మీద మంచి విమర్శ రాశాడు. మంచి ఫోర్స్ ఉన్నది. దాన్నే కొంచెం విస్తరించి హింసారాధన అనేటువంటి ఇంత లావు పుస్తకాన్ని కూడా రాశాడు. నువ్వు ఎవరనేది దానికి అవసరం లేదు, ఏమయ్యా భుజశక్తి ఉంటే నా దగ్గరికి వచ్చి కొంచెం ట్రాన్స్లేషన్స్ వాటికి చేయొచ్చు అని కూడా అనేయగలిగేవాడు. నేను కలిపేసుకోవడం వెంటనే దాంట్లో. ఆయన ఫిజికల్ కూడా ఎవరితో తలపడ్డానికి వెనకడే మనిషి కాదు. మంచి మజా ఉండేది ఆయన ఉన్నంత చుట్టుపక్కల అట్మాస్ఫియర్లో. నేను మరొక ఇన్సిడెంట్ మిస్ అవుతానని చెప్దాం అనుకుంటున్నాను. నేను అధ్యక్షులు క్షమించాను, ఎందుకంటే ఈ నాస్టాలజీ ఉండిపోయింది. సత్యమూర్తి గారు అలా ఉన్నారు కుర్చీలో కూర్చుని. ఇక్కడ చాలా మందికి ఆసక్తి ఉంటుందని చెప్తున్నాను నేను. సురమౌళి గారు వచ్చారు, వాళ్ళిద్దరు అదే కలుసుకోవటం. ఈయన అండర్ గ్రౌండ్ నుంచి ఎక్కడ నుంచో నానా బాధలు పడి వచ్చిన మనిషి, వాళ్ళకి పూర్వ పరిచయం ఉంది. అంటే సురమౌళి గారు అర్థం కావడానికి చెప్తున్నా ఈ మాట, నేను సాక్షిని ఈ సంఘటనకి. సత్యమూర్తి గారు కాసేపు అవి ఇవి మాట్లాడిన తర్వాత మనం బయటకు వచ్చాం కదా, ఏమనుకుంటున్నారు అంతా మన వాళ్ళని చెప్పాడు. అంటే మన మిత్రులు నా గురించి ఏమనుకుంటున్నారు అని. సురమౌళి గారు ఏమి మొహమాటం లేకుండా ఏం చెప్పాడంటే, ఇవన్నీ సరే కానీ అది కొంచెం తగ్గించుకుంటే ఆ చేదస్త సిద్ధాంత చేదస్తం దాన్నే పట్టుకుని ఎలాడాలనేది తగ్గించుకుని కొంచెం బయట ఏం జరుగుతుందో కూడా అర్థం చేసుకుని తన పద్ధతి మార్చుకుంటే నయం, లేకపోతే ఏముంది అనుకుంటున్నారని చెప్పాడు. ఏముంది అని నేను నిర్ఘాంతపోయాను. నిర్మోహమాటం అంటారో దీని ఏమంటారో నాకు తెలియదు. సత్యమూర్తి ఏం చిన్నవాడు కాదు.
నేను చూసి ఆశ్చర్యపోయాను. అలా మేమిద్దరం సోదరులు, నేను అలాగే మాట్లాడేవాడిని. సో సత్యమూర్తి గారు ఇది మన ఇద్దరం ఎప్పటికీ కలిసి ఉంటామని చెప్తే, మీరు రెనగేడ్ అని తిట్టిన ఏదో పోయిమ్స్ రాశారు అవన్నీ నేను మన ఇద్దరం కలిసి ఉండాలంటే సరదాగా నవ్వుతాను. ఆయన చాలా ప్రేమగా ఉండేవాడు. ఇవాళ సభ జరుగుతున్నందుకు మరొక విషయాన్ని కూడా చెప్పాలి. 1990 అనుకుంటాను, కొంచెం అటు ఇటు అవుతాయి నా మెమరీ. 90 నుంచి 91 ఈ సంవత్సరాలు ఎప్పుడు జరిగింది నాకు గుర్తులేదు, కానీ హైదరాబాద్ ప్రెస్ క్లబ్లో కంటిన్యూస్గా ఒక 13-14 ఎపిసోడ్స్ కులం మీద ఒక చర్చని సురమౌళి గారు నిర్వహించారు. చాలా అద్భుతమైన విషయం. ఇక్కడ ఉన్న వాళ్ళు ఎవరైనా దాంట్లో చూసారో పాల్గొన్నారంటే బహుశా మురళీధర్ గారు ఉన్నారేమో అనుకుంటున్నాను నేను. చాలా మంది ప్రముఖులు ఆ రోజు ఈ ఫీల్డ్లో చాలా కృషి చేసినటువంటి వాళ్ళు. అంటే ఆ సీనియర్ కూడా అర్థం చేసుకోవాలి. అప్పుడు చుండూరు ఇన్సిడెంట్ జరిగింది, కారంచేడు కూడా జరిగింది. ఈ బ్యాక్గ్రౌండ్లో కులం మీద ఆసక్తి ఉన్నటువంటి ఒక లోహియావాదిగా, శిష్యుడిగా, గాంధీని అంబేద్కర్ని లోహియాని అర్థం చేసుకున్నటువంటి గొప్ప వ్యక్తిగా, ఒక గొప్ప చింతకుడిగా, ఒక గొప్ప రైటర్గా, ఒక ఫిలాసఫర్గా, ఒక నిర్భీతి కలిగినటువంటి విప్లవకారుడిగా ఆయన ఈ సదస్సు పెట్టాడు. అందరికీ అవకాశం. ఒకరోజు పద్మారావు గారు, ఒకరోజు తారకం గారు, ఒకరోజు సత్యమూర్తి గారు, ఇలా ప్రతి ఒక్కరోజు కూడా గ్రేటెస్ట్ స్పీకర్ని ఆయన చెప్పేవాడు. నేను చిన్న బచ్చగండి. ఒకరోజు నాకు కూడా కొంచెంసేపు మాట్లాడడానికి ఆయన అవకాశం ఇచ్చాడు ఆ సభలో. ఆ సభలో నేను చెప్పినటువంటి మాటలు ఆయన గుర్తుపెట్టుకున్నాడు. ఆ మాటలు నేను ఇప్పటిదాకా చెప్తూనే ఉన్నాను జీవితంలో. ఆయన తర్వాత సినాప్సిస్ రాస్తున్నప్పుడు నేను చెప్పిన పాయింట్ కూడా వివరంగా రాశాడు. ఇక్కడ స్పీకర్స్ ఎవరైతే ఉన్నారంటే ఆయన నిశిత దృష్టి చెప్తున్నాను నేను. నువ్వు నీ స్థాయి ఏంటి, నువ్వు పెద్దాడో చిన్నాడో అని కాదు, నువ్వు చెప్పినటువంటి మాటలు గుర్తుపెట్టుకుంటాడు ఆయన. అదే కాకుండా మిత్రులను దయ ఉంచి అర్థం చేసుకోండి, మనం ఒక నిర్భయుడైనటువంటి ఒక సత్యాన్వేషణ గురించి మాట్లాడుకుంటున్నాం. దయవుంచి మీ అటెన్షన్ ఇవ్వండి, ముఖ్యమైన విషయాలు ఇవన్నీ కూడా. ఈ స్పీకర్స్ అందరినీ కూడా గవర్నర్ గారి దగ్గర తీసుకెళ్లారు. గవర్నర్గా కృష్ణకాంత్ గారు ఉండేవారు. వారికి సోషలిస్టులతో కొంత సంబంధాలు ఉన్నాయి బహుశా. అంచేత మేమంతా రాజ్భవన్కి వెళ్ళాం. మీరంతా ఏం మాట్లాడారని ఆయన అడిగాడు. మేమంతా ఏమేం మాట్లాడామని చెప్పాము. ఆయన అభిప్రాయాలు కూడా ఆయన చెప్పాడు. ఇట్లా ఒక యాక్టివిటీ అనేది that any moment అవిశ్రాంతంగా అసెంబ్లీలో తన అనువాదకుడుగా ఉంటూ నిరంతరము కొనసాగిస్తూ ఉండేవాడు. నక్సలైట్ల యొక్క అర్ధరహితమైనటువంటి హింసాకాండని చాలా రైట్ పర్స్పెక్టివ్లో రైట్ టైం అపోజ్ చేసినటువంటి వ్యక్తి ఆయన. నాకు కూడా అటువంటి బ్లడ్ ఆ రోజులో ఉంది. చర్లపల్లి దగ్గర 1990 అనుకుంటా, 91 అనుకుంటా ఒక భోగి కాలిపోయింది. ఆ భోగిలో 60 మంది సజీవ దహనం అయ్యారు. ఈ పని చేసింది ఆ రోజు పీపుల్స్ వార్ పార్టీ, ఇవాళ మావోయిస్ట్ పార్టీ అయింది.
Kakatiya Bhogi ఈ సంఘటన మీద ఆయన కదిలిపోయినాడు. నేను ఆయన దగ్గరికి వెళ్ళి, నేను పత్రిక చిన్నది తెస్తున్నాను, మీరు వ్యాసం రాసే వాళ్ళు నాకని అడిగారు. ఆయన నాకు వ్యాసం రాసిచ్చాడు చాలా ఆవేశంగా. నేను కూడా దాని మీద ఒక డీటెయిల్డ్ వ్యాసం రాశాను. ఆ పత్రిక ఎవరు ఎడిటోరియల్ బోర్డు లేరు, నా మిత్రులు అందరినీ కూర్చోబెట్టి మాట్లాడుకునేదే. వాళ్ళందరినీ కూర్చోబెట్టినప్పుడు పీపుల్స్ వారి వ్యతిరేకంగా మాట్లాడడానికి డైజెస్ట్ చేసుకోలేనటువంటి యువతరం ఉండేవారు. వాళ్ళు మన పత్రికలో ఒకేసారి రెండు వ్యాసాలు ఇంత తీవ్రంగా ఉన్న వేస్తే ఎలాగా అంటే మరి ఏం చేయమంటారు? నేను సురమౌళి గారి దగ్గర రాయించుకున్నాను, నేను కూడా రాశాను. నేను రాసిన పర్స్పెక్టివ్ వేరు, ఆయన రాసిన పర్స్పెక్టివ్ వేరు. నేను రాసిన పర్స్పెక్టివ్ నాకు ఇంకా ఎక్కువ నచ్చింది కూడా చెప్పాను. ఆయన ఎమోషనల్గా వాళ్ళు ఫిక్స్ చేశాడు, నేను ఫిజికల్గా ఫిక్స్ చేశాను. ఈ రెండు అవసరమైన రెండు పర్స్పెక్టివ్స్ మేము డీల్ చేశాను. వాళ్ళు ఏం చెప్పారంటే రెండు అయితే వైకు అని చెప్పారు. డెమోక్రసీని గౌరవించాలి కాబట్టి ఆ మినిట్స్లో అది రాసుకుని ఈ రెండింటిలో ఏదో ఒకటి వెయ్యి, అది ఏంటో నువ్వే తెలుసుకో అని చెప్పారు. నేనేమి చేయలేక నా వ్యాసాన్ని పక్కన పడేసి సురమౌళి గారి వ్యాసాన్ని ప్రింట్ చేశాను. ఎందుకంటే ఆయన దగ్గర నేను వెళ్ళి రాయించుకున్నాను, నాకు ఆయన మీద గౌరవం ఉంది, అటువంటి మనిషి ఆయన. బయట సభల్లో కూడా మనం వెళ్ళి మాట్లాడదామని అనేవాడు. నేనేవో కండిషన్స్ పెట్టేవాడిని. ఇట్లా మాకు we have many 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 memories. ఆయన, రామదాస్ గారు, సోమయ్య గారు, వీళ్ళంతా కూడా ఒక తరం యొక్క జ్ఞాపకాల్ని మరొక తరానికి భద్రంగా అందించారు. వాళ్ళకి అత్యంత అబ్స్టకల్గా వాళ్ళు గుర్తుపట్టేటువంటి విషయం, అసలు వాస్తవంగా చెప్పాలంటే సురమౌళి గారికి సంబంధించినటువంటి సభ ప్రతి ఏడాది పెట్టుకోవాలని నా ఉద్దేశం. ఆయన అటువంటి జీవితం ఉంది. ఆయన లైఫ్ ఇన్సిడెంట్స్ ఇక్కడ సందర్భం కాదని నాకు కొన్ని తెలిసిన నేను మాట్లాడలేదు. విప్లవకి నాకంటే ఖచ్చితంగా ఎక్కువ తెలుసుకోండి, ఎక్కువ మాట్లాడలేదు. నా దురదృష్టం వారు చనిపోయినప్పుడు నేను వారి పక్కన లేకపోవటం, ఆ కాలంలో లేకపోవటం, చూడలేకపోవటం, తెలుసుకోలేకపోవటం, చాలా కాలం అయిన తర్వాత నాకు తెలియడం, నేను దుఃఖించడం జరిగింది. అంచేత ఇదంతా నేను మన విప్లవకి ఏం చెప్పానంటే, నేను మహా అయితే నీకు బాబాయినైనా అయి ఉంటాను, అన్నయ్యనైనా అయి ఉంటాను, వారికి తమ్ముడినైనా అయి ఉంటాను, కొడుకునైనా అయి ఉంటాను, కానీ నేను వేరే మనిషిని కాదు. నీకు అధికారం ఉంది కంప్లీట్గా. నేను ఈ హోదాలోనే ఇక్కడ పాల్గొంటున్నాను, నువ్వు ఎక్కడ కూర్చోమంటే అక్కడ కూర్చుంటాను, దానికి ఏం సంబంధం లేదు, నాకేం మర్యాద అక్కర్లేదు అని కూడా చెప్పాను. అందుచేత ఇవాళ ఆ మనిషిని తలుచుకుంటున్నందుకు నేను చాలా సంతోషపడుతూ వారికి మనస్ఫూర్తిగా నివాళులర్పిస్తున్నాను. మహానుభావ, మీ ఆశయాన్ని ఈ విధంగా ముందుకు తీసుకెళ్లేటువంటి అవకాశం మాకందరికీ వచ్చింది. Life long you are committed. చాలా ఫియర్లెస్ వారియర్ ఆయన.
మీ ఆలోచనల్ని మరింత సంపద్వంతం చేయగల ఈ పుస్తకాల్ని మీరు చదివారా? ప్రతులకు Jai Bharat publications 9848030089.